ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు విజేతగా భారత్ నిలిచింది. దాయాది పాక్ను మరోసారి చిత్తు చేసి ఫైనల్లో టీమిండియా విజయకేతనం ఎగురవేసింది. మొదట బ్యాటింగ్ చేసిన పాక్ను నూట నలభై ఆరు పరుగులకే భారత్ కట్టడి చేసింది. చేజింగ్లో ఐదు వికెట్లు కోల్పోయిన తరువాత భారత్ చివరి రెండు బంతులు మిగిలి ఉండగా టార్గెట్ను ఫినిష్ చేసింది. బ్యాటింగులో అరవై తొమ్మిది పరుగుల నాటౌట్తో తిలక్ వర్మ, బౌలింగులో నాలుగు వికెట్లతో కులదీప్ యాదవ్ రాణించారు. ఆసియా కప్ ఫైనల్లో భారత్ పాకిస్తాన్పై ఐదు వికెట్ల తేడాతో ఉత్కంఠ భరిత విజయాన్ని సాధించింది. అరవై తొమ్మిది పరుగుల నాటౌట్ స్కోరుతో తిలక్ వర్మ అద్భుతంగా రాణించగా భారత్ తొమ్మిదో టైటిల్ను సొంతం చేసుకుంది. అయితే పాక్ మంత్రి, ఆసియా క్రికెట్ కౌన్సిల్ అధ్యక్షుడు మోసిన్ నఖ్వీ చేతుల మీదుగా అందజేయబోయే ట్రోఫీని భారత్ ఆటగాళ్లు తీసుకోవడాన్ని నిరాకరించారు. ట్రోఫీ లేకుండగానే ఆటగాళ్లు ఆనందం పంచుకోగా జట్టుకు ఇరవై ఒక్క కోట్ల రూపాయలు బహుమతి దక్కింది.